హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో మీకు మంచి పంచలోహం కలెక్షన్స్ మళ్ళీ మీ ముందుకు తెచ్చేసానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే నేను వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, సో ఈ రోజు ఈ కలెక్షన్లో మీరు ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి బ్యూటిఫుల్ పంచలోహం ఇయర్ రింగ్స్ అండి. చాలా చాలా బాగుంటాయి అండ్ విత్ మైక్రో పాలిష్తో వస్తాయి అనమాట. మనకి పైన స్టడ్ మొత్తం కూడా ఇలా ఒక చక్రం టైప్లో, అంటే మనకి ఇది ఎలా మనకి స్టార్ టైప్లో కనిపిస్తుంది. కింద వచ్చేసి మొత్తం కూడా ఇలా స్టోన్ హ్యాంగింగ్స్ అనమాట. వైట్ స్టోన్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. చాలా గ్రాండ్గా ఉంటుందండి. పెద్దవాళ్ళైనా మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు. మనకి పంచలోహం, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి సెమీ క్లోజ్డ్ కూడా కాదండి, మనకి మాక్సిమం ఎయిటీ పర్సెంట్ క్లోజ్ అయిపోయింది బ్యాక్ సైడ్ పార్ట్ అంతా కూడా. అండ్ స్క్రూ బ్యాక్ ఇచ్చారు. రియల్ గోల్డ్ లుక్లో ఉంటాయి అనమాట. కంప్లీట్లీ గోల్డ్ లుక్లో ఉంటాయి, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా బ్యూటిఫుల్ పంచలోహం ఇయర్ రింగ్స్. అండ్ చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ రన్ అవుతూ ఉంటుంది. Six three zero five nine eight five zero six nine నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. Okay, four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలెక్షన్స్ నచ్చితే కంపల్సరీ లైక్ ప్లేస్ చేయండి. మన ఛానల్ని సిక్స్టీ ఫోర్ దాటిందండి, త్వరలో సెవెంటీకి రీచ్ అవ్వాలి. మీ అందరి సపోర్ట్ వల్ల యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ సెవెంటీకి రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా మీ సపోర్ట్ని కోరుకుంటున్నాను. సో హ్యాపీగా బుక్ చేసేసుకోండి. మంచి కలెక్షన్స్, మంచి రీజనబుల్ ప్రైజెస్లో, మంచి సర్వీస్తో అయితే మీకు అందిస్తున్నామండి. ఓకే, సో మిస్ చేసుకోవద్దు. Four fifty rupees free shipping అండి. మన దగ్గర హండ్రెడ్కి two hundred percent quality and మనకి యూనిక్ ఐటమ్స్ అనేవి మన బ్రాండ్ అనమాట. సో దాని ప్రకారం మీరు చెక్ చేసుకొని ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. One or two days late అయితే కంగారు పడద్దు. సో ఇప్పుడు ఈ మధ్య కొంచెం కొత్త వాళ్ళు యాడ్ అయ్యే కొద్దీ చాలా టెన్షన్ పెట్టేస్తున్నారండి కొత్త వాళ్ళు. మన రెగ్యులర్ కస్టమర్స్ అయితే అసలు దేవతలు. కొంచెం రెండు రోజులు లేట్ అయినా, మూడు రోజులు లేట్ అయినా కానీ అర్థం చేసుకుంటారు. అమ్మో కొత్త వాళ్ళు యాడ్ అయ్యాక కొంచెం అబ్బో భలే టెన్షన్ పెడుతున్నారండి. నాకున్న బీపీకి తోడు ఇంకా బీపీ వస్తుంది. సో తప్పదు, కానీ బిజినెస్ అన్న తర్వాత మనకి అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ తట్టుకొని మనం మూడేళ్ల నుంచి సక్సెస్ఫుల్గా రన్నింగ్ చేసుకుంటూ వస్తున్నాము ఈ ఛానల్ని. సింగిల్ హ్యాండ్తో అండి, సింగిల్ హ్యాండ్తో మనం ఈ ఛానల్ని పెట్టి త్రీ ఇయర్స్ అయింది. బట్ టూ ఇయర్స్ నుంచే మనకి మన ఛానల్ క్లిక్ అనేది మంచి ఫామ్లోకి వచ్చింది. సింగిల్ హ్యాండ్తో రన్ చేసుకుంటున్నానండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నా చేయితోనే చేసుకుంటానండి. సో అందరి సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం వచ్చాను. ఇక మీదట కూడా మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పటికీ కావాలి డెఫినెట్లీ. సో మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ కలెక్షన్స్ నచ్చితే కనుక డెఫినెట్లీ చాలామంది అసలు నంబర్ ఆఫ్ మెంబర్స్ కస్టమర్స్ మీ దగ్గర కలెక్షన్ బాగుంటుందండి, క్వాలిటీ బాగుంటుందండి, రిసీవింగ్ బాగుంటుంది అండి అని చెప్పి ఈవెన్ మనకి త్రీ హండ్రెడ్ ఐటమ్ బుక్ చేసుకున్నా కానీ మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారండి. నిజంగా మా భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను. సో అది అంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్ల, మీ అందరు ఇస్తున్న బూస్ట్ వల్లేనండి. సో తప్పకుండా సపోర్ట్ చేయండి, లైఫ్ లాంగ్ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి కోరుకుంటున్నాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక. సో ఫస్ట్ ఇది నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదండి. ఇదేంటంటే మనకి పికాక్ వస్తుందన్నమాట. పికాక్ బాడీ అనేది లోపలికి ఉన్నట్లుగా ఉండి కింద అంతా కూడా ఇలా వైట్ స్టోన్ హ్యాంగింగ్స్ వస్తాయి. ఇవి కూడా సేమ్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాయి. యాక్చువల్గా ఇవి ఫైవ్ ఫిఫ్టీ వర్త్ అండి. మీకు ఈరోజు ఆఫర్లో ఇస్తున్నట్లే, అంటే హండ్రెడ్ రూపీస్ తగ్గించినట్లేనండి ఆఫర్ కింద. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వస్తుంది అండ్ సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్ అనమాట. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్, పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి. పంచలోహం with micro polish. So four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. మల్టీ కలర్లో ఎంత క్యూట్గా ఉన్నాయో, డైలీ వేర్ పెట్టుకోవచ్చు మీరు. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ అనమాట. మనకి స్టోన్స్ వచ్చేసి రూబీ, వైట్ అలాగే గ్రీన్ స్టోన్స్ ఇచ్చారు మల్టీ కలర్ కాంబినేషన్లో. కింద ఇలా అంటే ఇది సెవెన్ స్టోన్ స్టడ్, దానికి కింద ఒక చిన్న వైట్ స్టోన్ డ్రాప్ ఇచ్చారండి. చాలా క్యూట్గా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే. Just two double nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా semi closed pattern and as it is మనకి గోల్డ్లో చేయించుకున్నట్లుగా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. Just two double nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two double nine free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ కూడా ఇంకొక మోడల్ వచ్చిందండి ఇయర్ రింగ్స్. సో అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి. స్టడ్స్ మనకి పైన చూడండి ఎంత బాగుందో అసలు, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉందండి. మనకి డైమండ్ స్టడ్స్ లాగా ఉన్నాయన్నమాట. స్టోన్ క్వాలిటీ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. ప్యూర్ పంచలోహం. దిద్దులు కూడా మనకి పెద్ద సైజ్ కాదు, మనం ఫార్ అంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఏజ్డ్ పర్సన్స్ కూడా పెట్టుకునే విధంగా ఉంటాయి. చాలా బాగుంటాయండి. మధ్యలో గ్రీన్ స్టోన్ రావడం వల్ల ఇంకా చాలా అందంగా కనిపిస్తున్నాయండి. అండ్ మనకి ఈ బుట్ట సారీ ఈ స్టడ్ కార్వింగ్ కూడా మనకి చుట్టూతా కార్వింగ్ కూడా కొంచెం స్పెషల్గా ఇలా మనకి డిజైన్ చేశారు చూడండి. కార్వింగ్ అంతా కూడా చాలా నీట్గా వచ్చింది. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి పడుతుంది త్రీ నైంటీ రూపీస్ అండి only. Okay okay three ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కూడా actually four fifty or four ninety worth అనమాట. మీకు త్రీ నైంటీకి వస్తున్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది.
సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. మనకి మధ్యలో అంటే మల్టీ కలర్ కాంబినేషన్లోనే మనకి మధ్యలో గ్రీన్ రావడం వల్ల చాలా బ్యూటీగా ఉంది. ఇంకా చాలా అసలు స్పెషల్గా కనిపిస్తుంది అనమాట. ఈ స్టడ్స్ అనేవి అందంగా కనిపిస్తున్నాయి. త్రీ నైంటీ రూపీస్ ఓన్లీ. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి. అసలు అంతకుముందు మనకి ఇందులో మల్టీ కలర్ అలా వచ్చింది, ఇప్పుడు మల్టీ రాలేదు. మిగతా పింక్, వైట్, గ్రీన్ మొత్తం కూడా సెల్ఫ్ కలర్స్ వచ్చాయండి. సెల్ఫ్ కలర్లోనే మనకి అసలు ఎంత బాగున్నాయంటే అసలు చాలా చాలా బాగున్నాయి. అండ్ అంతకుముందు మల్టీలో పెట్టినప్పుడు ఆ వీడియో మంచి వైరల్ అయింది. అలాగే చాలా ఆర్డర్స్ వచ్చాయండి మనకి మల్టీ పీస్ మనం వీడియో షేర్ చేసినప్పుడు. సో ఆ మోడల్లోనే చాలామంది సింగిల్ కలర్స్ తీసుకురండి అని అడుగుతున్నారు. సో వీటిల్లో మనకి గ్రీన్ ఒకటి వచ్చింది, పింక్ ఒకటి వచ్చింది, full pink, full white, full green, three colours వచ్చాయి. సేమ్ ప్రైస్ ఉంటుందండి మనకి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. ఇది వచ్చేసి నెక్ పీస్ అండి. నెక్కి మనం కొంచెం నెక్ సెట్ లాగా పెట్టుకోవచ్చు, లేదు అంటే కిందకి జస్ట్ మనం హారం లాగా జస్ట్ కిందకి అంటే మనకి కొంచెం శారీ పళ్ళు మీదకి అలాగా వచ్చేలాగా కూడా సెట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే లింక్ చైన్స్ ఉన్నాయి కాబట్టి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ సెట్ అండి. ఆల్ మనకి చూడండి స్టోన్ క్వాలిటీ అండ్ ఇక్కడ యూజ్ చేసిన ముత్యాలు కూడా ఎవర్ గ్రీన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఎక్కడ కూడా మనం షేక్ చేయడం అట్లా ఏం లేదండి. జస్ట్ రూమ్ లైట్, పెద్ద లైటింగ్ కూడా లేదు, జస్ట్ రూమ్ ట్యూబ్ లైట్ లో చూపిస్తున్నాను మీకు. సో గ్రీన్ స్టోన్స్ అనమాట, ఎంత బాగుందో అసలు. ఫుల్ గ్రీన్ సెట్ అయితే గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్, అంటే మనకి ఇక్కడ ముత్యాలు కామన్గా వచ్చేసాయి ప్రతి దానికి కూడా. Beautiful set with back chain కూడా ఉంటుందండి. ప్యూర్ పంచలోహం with micro polish, nine fifty rupees free షిప్పింగ్తో వస్తుంది. నెక్ సెట్ అండి ఇది. ఇది నెక్ సెట్ అనమాట. నెక్కి కొంచెం పైకి పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం కిందకి హారం టైప్గా కూడా పెట్టుకోవచ్చు. కొంచెం కిందకు వస్తుంది, మరీ కిందకి రాదు, కొంచెం కిందకు వస్తుంది. నైన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో మీకు అవైలబుల్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్ నెక్ సెట్, చాలా అంటే చాలా బాగుందండి. Beautiful neck set. Okay, నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి మీకు ఇంకా లైఫ్ టైం ఉంటాయండి. మీరు ఒక నెలలో ఫైవ్ ఒక ఫైవ్ టు సిక్స్ ఫంక్షన్స్కి దీంతో అటెండ్ అయినా ఆ కలర్ అనేది అసలు ఇంత కూడా తగ్గదు. మంచి అంటే పంచలోహం మీద వేసిన మైక్రో పాలిష్ అనేది ఇంకా ఎక్కువ కాలం ఉంటుందన్నమాట మనకి. ఓకే, డైలీ వేర్ యూజ్ చేస్తేనే మనకి వన్ ఇయర్ వరకు వస్తుంది పాలిష్. అలాంటిది ఇది పార్టీ వేర్ కాబట్టి మీరు లైఫ్ టైం ఒక నెక్ సెట్ బాక్స్లో కనుక, గోల్డ్ నెక్ సెట్ బాక్స్లో కనుక ఇది పెట్టుకుంటే రీ నిజంగా గోల్డ్ అని చెప్పుకోవచ్చు. ఇంత కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేయరు, ఎదురు క్వశ్చన్ రాదు, అంత బాగుంటుంది అనమాట. ఓకే, అంత ట్రస్టెడ్గా ఉంటుంది క్వాలిటీ అనేది. సో ఇది వచ్చేసి మనకి ఫుల్ రూబీతో వస్తుంది. అంటే పైన వచ్చిన లేయరు, అలాగే కింద వచ్చిన డ్రాప్ లేయరు, ఇదేమో మనకి స్టోన్ సర్కిల్ లేయరు, ఇదేమో డ్రాప్ స్టోన్ లేయర్ అనమాట. సో ఈ టూ లేయర్స్ కూడా మనకి ఫుల్ పింక్లో వచ్చింది. అండ్ ఇదంతా కూడా ముత్యాలు, లాస్ట్లో మొత్తం కూడా ముత్యాలు అండ్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ సెట్ అనమాట. సెట్ అయితే చాలా చాలా బాగుందండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ఈ విధంగా ఉంటుంది బ్యాక్ సైడ్ అపీరెన్స్ అంతా కూడా. So beautiful set, nine fifty rupees free shipping అండి ఏ సెట్ అయినా కానీ. ఈ ఇందులో సెల్ఫ్ కలర్స్ అనమాట, గ్రీన్ ఒకటి, పింక్ ఒకటి, అలాగే వైట్ కూడా ఉంది, చూపిస్తాను. So nine fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
అండ్ తర్వాత ఫుల్ వైట్ అండి. ఫుల్ వైట్ కూడా అసలు చాలా బాగుంది. డైమండ్ నెక్ సెట్ లాగా ఉంది అసలు. ఫుల్ వైట్ అంటేనే మనం కామన్గా అందరం మనకి హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్లో సెవెంటీ మెంబర్స్ వైట్ ఇష్టపడతారండి. సెవెంటీ మెంబర్స్ వైట్ తీసుకుంటారు డెఫినెట్లీ. ఇది వచ్చేసి మనకి చూడండి, నిజంగా డైమండ్ స్టోన్స్ లాగా అసలు మెరిసిపోతుంది నెక్ సెట్ అయితే, చాలా బాగుంటుంది. ఇదేంటంటే ఈవెన్ పిల్లల దగ్గర నుంచి ఏజ్డ్ పర్సన్స్ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా యూజ్ అవుతుంది నెక్ సెట్ అనేది. సెట్ అయిపోతుంది, యూజ్ అవ్వడం కాదు, సెట్ అయిపోతుంది అనమాట. ఓకే, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది ఫినిషింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. మెటీరియల్ కూడా మనకి అంత వెయిట్ అనిపించదు, పెట్టుకున్నా కానీ రియల్ గోల్డ్ లెక్క అసలు సూపర్గా ఉంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. పాలిష్ కూడా మనకి మంచి క్వాలిటీ పాలిష్ అండి. పంచలోహం మీద వేసే మైక్రో పాలిష్ అనేది ఇంకా బెస్ట్ అనమాట. ఓకే, టూ ఫైన్ క్వాలిటీ వస్తుంది. నైన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Beautiful neck set, nine fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Nine fifty rupees free shipping. తర్వాత వచ్చేసి ఇవి మనకి సింపుల్ నెక్ సెట్స్ అనమాట. అంటే కొంచెం మనకి కిడ్స్కి పెట్టుకోవడానికి లేదంటే చిన్న చిన్న అకేషన్స్కి యూజ్ అయ్యేలాగా సింపుల్ నెక్ సెట్స్ చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. స్టోన్స్ అన్నీ కూడా మనకి డైమండ్ ఫినిషింగ్ స్టోన్స్ అండి. స్టోన్ క్వాలిటీ అంతా కూడా ఒకటే, ఫస్ట్ క్వాలిటీ అనమాట. సో మనకి ఇక్కడ వచ్చేసి వైట్ స్టోన్స్, వైట్ సీజర్స్, సీజర్స్ కాదండి ఇవి డైమండ్ ఫినిషింగ్ స్టోన్స్ అనమాట. ఇవి కూడా అండి మొత్తం కూడా డైమండ్ ఫినిషింగ్ స్టోన్సే. ఒక వీడియోలో చెప్పాను మీకు, సైజెస్ మారుతూ ఉంటాయి తప్ప మనకి పంచలోహంలో యూజ్ చేసే స్టోన్స్ మొత్తం కూడా లుకింగ్ డైమండ్ లాగా ఉంటాయి. ఓకే, అలా ఉంటాయి అనమాట. చూ చూసుకోండి ఇక్కడ క్లియర్గా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద స్టోన్ వస్తుందన్నమాట, రూబీ స్టోను. అండ్ ఇక్కడ మనకి రూబీ స్టోన్స్తో ఒక ఫ్లవర్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఓవల్ షేప్లో ఇలా మనకి బిట్స్ వస్తాయి. అండ్ ఇది కూడా ప్యూర్ పంచలోహం అండి. అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. కిడ్స్కైనా ఎవరికైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. లెంత్ వైజ్గా చూసుకున్నట్లయితే బ్యాక్ చైన్తో కలుపుకొని మనకి ట్వంటీ ఇంచెస్ అలా వస్తుందన్నమాట. Okay, eighteen to twenty inches వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇదేంటంటే మనకి నెక్కి పైకి పెట్టుకునే కంటే కూడా కొంచెం హారం లాగా కిందకి పెట్టుకుంటే ఇంకా లుకింగ్ అనేది బాగా కనిపిస్తుంది. ఓకే, చాలా బాగుంది అసలు, సూపర్గా ఉంది. And white and pink combination కాబట్టి అబ్జల్యూట్లీ చాలా బాగుంటుందండి సూపర్గా. Six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూడండి అసలు నిజంగా రియల్ గోల్డ్ లాగా మెరిసిపోతున్నాయి. సో యూనిక్ కలెక్షన్ మీకు ఎక్కడ దొరకదు ఇటువంటి కలెక్షన్, మీరు టార్చ్ వేసి చూసినా కానీ. Okay, ninety nine percent. So తప్పకుండా మన కలెక్షన్ని లైక్ చేయండి. త్వరలో సెవెంటీ కే రీచ్ అవ్వాలి, మీ సపోర్ట్ నాకు కావాలి compulsory. Okay, six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులోనే మనకి ఫుల్ వైట్ కూడా ఉందండి. ఫుల్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళు ఫుల్ వైట్ కూడా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది అసలు, సూపర్గా ఉంటుంది. సో బ్యాక్ సైడ్ ఇలా ఫుల్ వైట్ అనమాట. సో బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఇందా దాన్ని చూపించలేదు. సో ఇలానే ఉంటుంది, దానికి కూడా బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుందండి. ప్యూర్ పంచలోహం అనమాట. చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎంత బాగుందో అసలు క్వాలిటీ. అండ్ ఇక్కడ కూడా ఇది కూడా అంతేనండి, మొత్తం డైమండ్ ఫినిషింగ్ స్టోన్సే ఇస్తారు. చూడండి క్వాలిటీ అంతా కూడా చేతాళం అంతా కూడా గోల్డ్ లాగా మెరిసిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది కూడా మనకి six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Excellent model. Okay, excellent model, six fifty rupees only, just six fifty rupees free shipping all over India. ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా అండి, మనకి ఇది కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం నెక్ సెట్. ఇది లాస్ట్ టైం కంటే కూడా కొంచెం డిజైన్ కొంచెం హెవీగా వచ్చింది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. కింద ఏంటంటే మనకి ఇట్లా ఒక డాలర్ అనేది హ్యాంగ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోవచ్చు. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. సెట్ అయితే చూడండి ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా వైట్ స్టోన్స్, అలాగే ఇక్కడ గోల్డ్ బాల్స్ ఇచ్చారు. ఇదంతా కూడా వైట్ స్టోన్స్ ఇచ్చారు. డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది అసలు, చాలా బాగుంది అసలు. సో ఇటువంటివి ఇంకా మీరు గోల్డ్లో చేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇవి తీసుకుంటే చాలు, ఇంకా గోల్డ్ లాగా ఉంటాయి, డెఫినెట్లీ గోల్డ్ లాగా ఉంటాయండి. ఓకే, ఎంత క్లాసీ అండి, ఎంత నాజూకు పనితనం అంటారు చూసారా. సో అంత బాగున్నాయి అన్నమాట. మనకి యాక్చువల్గా వన్ గ్రామ్ అంటే ఇంకా ఒకటి అంటే మనకి చాలా బండగా, కొన్ని ఏంటంటే ఇప్పుడు బండగా పెట్టుకుంటే ఇది పిచ్చిది అని తెలిసిపోతుంది అనమాట. సో మన దగ్గర కలెక్షన్ అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అసలు ఆ లుక్కే రాదండి. పిచ్చిది, ఇది ఇమిటేషను, రోల్డ్ గోల్డ్ అన్న ఫీలింగ్ అయితే మనకి ఒక్క పర్సెంట్ కూడా రాదు. ప్రతి కలెక్షన్ కూడా unique collection and looking wow అంటారు చూసారా, అలా ఉంటుందన్నమాట. సో అంత క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాం మనం. సో వెనక కూడా చూడండి చేతాళం అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ ఇచ్చిన గోల్డ్ బాల్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట ఈ ఫ్లవర్ డాలర్ మీద. సో చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది కిడ్స్కైనా ఎక్సలెంట్గా ఉంటుంది, కొంచెం మనకి కాలేజ్ పిల్లలకైనా లేదంటే మిడిల్ ఏజ్ వాళ్ళకైనా, అమ్మమ్మ వాళ్ళు పెట్టుకున్నా కానీ పట్టు చీరల మీదకి వాళ్ళకి కొంచెం గ్రాండ్గా కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. ఓకే, సో మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి మనకి పడుతుందండి సిక్స్ నైంటీ రూపీస్ పడుతుందండి. Six ninety rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Beautiful neck set, real gold లాగా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. అండ్ ఫైనల్లీ ఇంకొకటి పగడం నెక్ సెట్ అండి. పగడం నెక్ సెట్ కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు దీనికోసం. ఒక టెన్ పీసెస్ అయితే వచ్చాయి. ప్రీ బుకింగ్స్ పోను ఒక సిక్స్ పీసెస్ ఉంటాయండి. పగడం నెక్ సెట్ అనమాట, చాలా బాగుంటుంది ఇది కూడా. సో ఇది వచ్చేసి మనకి ప్రైస్ పడుతుంది సిక్స్ నైంటీ అండి. ఇది కూడా సిక్స్ నైంటీ పడుతుంది. ఓకే, బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. రియల్ గోల్డ్ లాగా ఉంది అసలు ఈ నెక్ సెట్ కూడా, పగడం నెక్ సెట్ అనమాట. సో సూపర్ ఉంటుందండి అసలు, ఎక్సలెంట్గా ఉంటుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ఇవన్నీ కూడా ఒరిజినల్ పగడాలు అని చెప్పడం లేదండి, మనకి పంచలోహంలోనే బెస్ట్ క్వాలిటీ పగడాలు అనేది యూజ్ చేస్తాము. ఈక్వల్ టు ఒరిజినల్ లాగా ఉంటాయి మనకి. సెమీ అంటే మనకి సెమీ ప్యాటర్న్ లాగా, సారీ సెమీ ప్రీషియస్ లాగా ఉంటాయి అనమాట. సో చాలా బాగుంటుంది ఇది కూడా, ప్యూర్ పంచలోహం with micro polish, back chain కూడా ఉంది. సో ఎక్సలెంట్ పీస్ అండి.
Six ninety rupees only. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. These are the collections today. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ఆర్డర్ ప్రాసెస్ ఏంటి మొత్తం కూడా Unboxing vedio డీటెయిల్స్ కానీ అన్నీ కూడా మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. watsapp channel link ఉంటుంది. మోర్ అప్డేట్స్ కోసం watsapp channel లింక్ని ఫాలో కొట్టేసేయండి ఒకసారి. అండ్ YouTube channel link కూడా ఉంటుంది. ఆ YouTube channel link open చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా మనకి కింద రెడ్ బటన్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేసుకొని పక్కన గంట కనిపిస్తూ ఉంటుంది, అది కనుక యాక్టివేట్ చేసుకొని ఆల్ అని ఉంటుంది, ఏఎల్ఎల్ ఆల్, అది కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Okay, thank you, bye.